కొన్ని మాటలు, కొన్ని నిమిషాలు, కొన్ని మాటలు మరొకసారి ధ్యానం చేసుకుందాం దేవుడిచ్చిన సమయమును బట్టి. సామెతల గ్రంథము ఈ దినమున సామెతల గ్రంథము 3వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘ ఆయువును సుఖ జీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగచేయును. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనాలు ప్రభువా తండ్రి. అయా, ఇంతవరకు మీరు ప్రభు చక్కగా నడిపించి ఉన్నారు. రెండవ వర్తమానంలో కూడా కొన్ని మాటలను ప్రభా మేము ధ్యానిస్తూ ఉన్నప్పుడు అయా మీరు మాతో మాట్లాడండి ప్రభా. మీ మాటల్లోని ప్రభా నిజంగా ఈ వాక్యంలోని ఈ దినమున వినిపించబడుతున్న మాటల్లో అయా తండ్రి సత్యాన్ని మేము గ్రహించుకొనడానికి మీరే మీ సహాయం మీ కృపను అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. రైట్. ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర నుండి ఏదైనా పొందుకోవాలంటే ఊరికే దేవుడు అస్సలు ఇవ్వడు. మనకు చాలా యొక్క భక్తుల యొక్క జీవితం మనం సాదృశ్యంగా గమనిస్తాం. ఉదాహరణకి మన వరకే చూద్దాం. పనికి పోతావు, పని చేయకుండా డబ్బులు ఆ యొక్క యజమాని ఇస్తాడా అంటే ఇవ్వడు. మనం ఖచ్చితంగా పని చేస్తేనే ఆ డబ్బులు మనకు ఇస్తాడు, ఊరికనే ఇవ్వడు. అదేవిధంగా దేవుడు కూడా మనం ఏదైనా దేవుని దగ్గర పొందుకోవాలంటే దేవుడు కొన్ని చేయమంటాడు. అబ్రహాం జీవితంలో కూడా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నీకు కుమారుని ఇస్తాను అని చెప్పాడు. కానీ ఊరకనే ఇవ్వలేదు, కొన్ని పనులు చెప్పాడు. ఏంటండి? మొదటిగా ఒక దేశానికి వెళ్ళమన్నాడు, తర్వాత కొన్ని పనులు చేయమన్నాడు. అదేవిధంగా ప్రేమని దేని బిడ్డలారా, మోషే వరకు మనం చూస్తే మోషేని కూడా ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు. అలా ఉన్నతమైన స్థితిలో ఒక నాయకుడిగా నిలబెట్టడానికి మోషే కొన్ని పనులు చెప్పాడు. ముందుగా నువ్వు వారి మధ్యకి వెళ్ళాలా, నా మాటలను వారికి చెప్పాలా, వారిని ఈ రీతిగా నడిపించాలని. నేను చెప్పేది ఏమిటయ్యా అంటే, దేవుని దగ్గర మనం ఏది పొందుకోవాలన్నా అది దేవుడు ఊరకనే ఇవ్వడు. కొన్ని పనులు చేస్తేనే ఆయన ఇవ్వడానికి ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? అయితే ఈ దినమున దేవుడు మనకు కొన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. దేవుడు మనకు కొన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. అవి మనం పొందుకోవాలంటే మనం కొన్ని చేయాలి. వాటిని చేస్తేనే మనం వాటిని పొందుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అది ఏమిటయ్యా అంటే చదవబడిన మొదటి వచనంలో దేవుడు ఒకటి కాదు, మొదటి వచనంలో రెండు పనులు చేయమంటున్నాడు. ఒకటి, నా ఉపదేశము మరవద్దు, ఇదొక పని. రెండోది, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. రెండు పనులు చెబుతున్నాడు. ఈ రెండు పనులు చేస్తే మనకేమిటి అంటే కిందంటున్నాడు, అవి దీర్ఘాయువును, సుఖ జీవంతో గడుచు సంవత్సరములను, శాంతిని నీకు కలగచేస్తాయి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుడు పని చేస్తే నీకు జీతం ఇస్తానంటూ ఉన్నాడు. రెండు పనులు చేయండి, మూడు ఆశీర్వాదాలు పొందుకోండి. ఆయన చెప్పింది రెండు పనులే, ఇచ్చే ఆశీర్వాదాలు మూడు. ఒకటేమో దీర్ఘాయువు, రెండోది సుఖము జీవము, మూడోది శాంతి. చూడండి, నిన్ను కొంచెమే పని, ఆశీర్వాదము ఎక్కువ ఇస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? ఈ దినమున మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దీర్ఘాయువును, సుఖముతో కూడిన జీవమును, శాంతిని పొందుకునే ఆశ నీకు ఉంటే ఖచ్చితంగా నువ్వు ఈ రెండు పనులు చేయాల్సిందే. అర్థమవుతుందా? వాక్యాన్ని మర్చిపోవద్దు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. గైకొనుము అంటే మీకు ఏ విధంగా అర్థమవుతుంది? గైకొనుము అంటే ప్రవర్తించడం, అనుసరించడం, జీవించడం. దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ రీతిగా ఉదాహరణకు చెప్పినట్లయితే 6 దినములు మీరు పని చేయండి, 7వ దినము విశ్రాంతి దినము, దాన్ని మందిరానికి గడపమన్నాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? ఇలా కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి. నరహత్య చేయకూడదు, దొంగతనాలు చేయకూడదు, ఇలా కొన్ని ఆజ్ఞలు దేవుడు పరిశుద్ధ గ్రంథం మనకు రాశాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఈ దినమున చాలా కుటుంబాలు కూడా సుఖంగా ఉండటం లేదు. చాలా కుటుంబాలు కూడా శాంతి అనేది వారి గృహాల్లో కనబడటం లేదు. కారణము ఏమిటి అనే ఆలోచన మనం చేస్తే దేవుడు అంటున్నాడు, ఇవి చేస్తే ఇవి ఉంటాయి, ఇవి చేయకపోతే ఇవి ఉండవు. అంతే కదా. ఆయన ఏమంటున్నాడంటే శాంతి మీ కుటుంబంలో ఉంటుంది, సుఖము జీవము మీ ఇంట్లో ఉంటుంది, దీర్ఘాయుతో మీరు జీవిస్తారు. ఎప్పుడు అంటే నా వాక్యాన్ని మీరు మర్చిపోకుండా ఉన్నప్పుడు, నా ఆజ్ఞలు అంటే వాక్యానుసారంగా నువ్వు జీవించినప్పుడు అన్నాడు. అయితే ఇప్పుడున్న మన యొక్క కుటుంబాల్లో ఎలాగా ఉందంటే చాలా కుటుంబాల్లో కూడా సమాధానం అనేది ఉండడం లేదు. చాలా కుటుంబాల్లో నెమ్మది అనేది ఉండడం లేదు. చాలా కుటుంబాల్లో కూడా ఎందుకు ఈ యొక్క పరిస్థితులు ఏర్పరచబడుతున్నాయంటే వారి జీవితంలో వారు వాక్యాన్ని మర్చిపోయారు. దేవుడు చెప్పిన ప్రకారంగా వారు జీవించడము లేదు. కాబట్టే వారి కుటుంబంలో ఏమీ లేదు, సమాధానము లేదు. వారి కుటుంబంలో ఏది లేదు, శాంతి లేదు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏంటండి, మాట ఇచ్చిన వాడు తప్పేవాడు కాదు. కొన్నిసార్లు మనుషులుగా మనం తప్పిపోతాం, కానీ దేవుడు తప్పేవాడు కాదు. ఆయన మాట ఇచ్చేశాడు, వాగ్దానం చేశాడు. నీవు ఈ రెండు రీతిగా ఈ రెండు పనులు లేక చేస్తే నేను ఈ మూడు మీకు ఇస్తాను అన్నాడు. ఈ మూడు మన జీవితంలో కనబడడం లేదంటే పైన చెప్పబడిన రీతిగా మనం బ్రతకడం లేదనే అర్థము. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? వాక్యాన్ని నువ్వు మర్చిపోయావు కాబట్టి, ఆయన ఆజ్ఞలను సారంగా నువ్వు జీవించడం లేదు కాబట్టి నీ కుటుంబంలో ఏమీ లేదు, శాంతి అనేది లేదు. నీ కుటుంబంలో ఏమీ లేదు, సుఖం అనేది లేదు. దేవుని వాక్యం సూటిగా మాట్లాడుతుంది. మన జీవితంలో మనము మర్చిపోతున్నాము కాబట్టే మనము దేవుని యొక్క సమాధానమును మనము పొందుకోలేకపోతున్నాం. ఒకసారి ఆలోచన చేద్దామండి. ఎవడైనా డబ్బు సంపాదిస్తాడు, ఎవడైనా పిల్లల్ని కంటాడు, ఎవడైనా భూముల్ని సంపాదిస్తాడు, ఎవడైనా బంగారాన్ని సంపాదిస్తాడు. శాంతిని సంపాదిస్తావా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ చెప్పబడిన మూడు కూడా దీర్ఘాయును లేక ఆయువుని నువ్వు సంపాదించుకోగలుగుతావా? సుఖాన్ని నువ్వు సంపాదించుకోగలుగుతావా? ఇది కొనలేనిది. అర్థమవుతుందా? మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఈ లోకంలో ఉన్నవి విలువైనవని వేటి కొరకు ప్రయాసపడుతూ వెళుతూ ఉన్నావో అవన్నీ కూడా నీకు సుఖం ఇచ్చేవి కావు, అవన్నీ కూడా నీకు శాంతి ఇచ్చేవి కావు, అవన్నీ కూడా నీకు దీర్ఘాయువునిచ్చేవి కావు. అవన్నీ కూడా నిన్ను ఏంటండి శాంతి లేకుండా చేసే వాటిని ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏవైనా సంపాదించుకోగలుగుతావు కానీ శాంతిని, ఈ యొక్క సమాధానమును లేక దీర్ఘాయువును, దీర్ఘ ఆయుష్ను నువ్వు కొనలేవు. ఇవి కేవలం దేవుని దగ్గరే దొరుకుతాయి. దేవునికి స్తోత్రం. అవి నీవు పొందుకోవాలంటే దేవుడు అంటున్నాడు, ఖచ్చితంగా ఈ రెండు పనులు నువ్వు చెయ్యాలి. ఎంత డబ్బు పెట్టినా నువ్వు వాటిని కొనలేవు. అది ఏ మనుషుని దగ్గర దొరకదు. ఏ దేశం వెళ్ళినా అవి దొరకవు. నువ్వు ఎక్కడ భూమి అంతట్లో తిరిగినా నీకు ఎక్కడ కూడా దొరకదు. దేవుడు రెండు పనులు చేస్తేనే నేను మీకు ఉచితముగా ఇస్తానంటూ ఉన్నాడు. జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆశ ఉండాలి నీకు. ఆశ గల ప్రాణము తృప్తిపరిచే దేవుడు. నీకు శాంతిగా జీవించాలని ఆశ ఉందా? సుఖంగా జీవించాలని ఆశ ఉందా? సమాధానం కలిగి జీవించాలని ఆశ ఉందా? దీర్ఘాయుతో నేను జీవించాలనే ఒక ఆశ నీకున్నట్లయితే ఖచ్చితంగా ఈ రెండు పనులు చేయడానికి నువ్వు ప్రారంభించు. ఖచ్చితంగా ఈ మూడు ఆశీర్వాదాలు కూడా నీ గృహంలో కనబడతాయి. దేవునికి స్తోత్రం. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను ఖచ్చితంగా దీర్ఘాయువునిస్తాను, ఖచ్చితంగా నీకు సుఖంతో కూడిన జీవంనిస్తాను, ఖచ్చితంగా నేను నీకు శాంతిని ఇస్తానంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
చాలా గృహాల్లో ఇందాక చెప్పిన విధంగా అన్నీ ఉంటాయి కానీ ఇవి ఉండవు. ఏంటండి, ఎన్ని ఉంటే ఏం లాభం అండి సంతోషం లేని ఇంట్లో? ఏంటండి, ఎన్ని ఉంటే ఏం లాభం ఆనందం లేని ఇంట్లో? కొంతమంది ఇంట్లో డబ్బులు, ధనము, బంగారు అన్నీ ఉంటాయి కానీ వారి జీవితంలో సమాధానం, సంతోషం అనేది ఉండదు. అలాంటి జీవితం ఎందుకు? నేను చెప్పేది ఏమిటయ్యా అంటే, ఈ దినమున మన జీవితంలో సమాధానం, శాంతిగా మనం జీవించాలంటే దేవుడు అంటున్నాడు, ప్రతిరోజు కూడా నువ్వు వాక్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏంటండి, ఎంతమంది వాక్యాన్ని చదువుతున్నారు? ప్రతిరోజు వాక్యాన్ని ఎవరైనా చదువుతున్నారా? కేవలం మనము ఒక ఆదివారం రోజే మనము, లేక ప్రార్థన అన్న రోజే మనం పరిశుద్ధ గ్రంథము తీస్తున్నాం తప్ప ఎప్పుడు కూడా మనం దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం ప్రయత్నం అనేది చేయడం లేదు. హృదయానుసారం ఏంటంటే యథార్థంగా ఒప్పుకుందాం, మనకు మనముగా వెళ్ళి దేవుని వాక్యం ఈ దినాన మనం కాసేపు చదువుదామని ఎవరన్నా పరిశుద్ధ గ్రంథాన్ని తీసి చదువుతూ ఉన్నారా? లేదు. ఏంటండి, ఏదైనా ప్రార్థన ఉంది అని అన్నప్పుడే తప్ప, ఇలా మందిరానికి వచ్చేటప్పుడు తప్ప మనంతటగా మనము దేవుని యొక్క వాక్యాన్ని అసలు తీసి చదవడమే లేదు. అందుకని మన జీవితంలో ఆశీర్వాదం, ఈ మూడు రకములైన ఆశీర్వాదాలు మనము పొందుకోలేకపోతున్నాం. జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చదవడం అనేది గొప్ప భాగ్యము. ఒక వ్యక్తి దేవుని వాక్యం చదవడం ద్వారా నూరంతల ఫలమును పొందాడు. ఎక్కడ? తన పొలములో. ఇస్సాకు తన పొలంలో పరిశుద్ధ గ్రంథమును ధ్యానిస్తూ ఉండగా అని ఆదికాండంలో మనం చూస్తాం. నిజానికి వ్యవసాయం అందరూ చేస్తున్నారు, కానీ అందరికంటే ఎక్కువగా ఇస్సాకు యొక్క పంట పండింది, అతని యొక్క పొలము ఆశీర్వాదంగా మార్చబడింది. కారణం ఏంటంటే దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా. దేవుని స్తోత్రం. కొన్నిసార్లు మనం అనుకుంటాం కానీ మన బలమును బట్టి, మన జ్ఞానమును బట్టి మనం ఎంతగానో ప్రయాసపడతాం కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నరుల కష్టార్జితం అంటే ఆశీర్వాదం ఎక్కువ కాదు కానీ యెహోవా ఆశీర్వదిస్తున్నది ఐశ్వర్యంగా మార్చబడుతుందంట. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు, మన దేవుడు దీవించేవాడు, మన దేవుడు సమాధానం ఇచ్చేవాడు. ఈ దినమున మన జీవితంలో ప్రేమనే దేవుని బిడ్డలారా, మనం సమాధానంగా శాంతిగా మనం జీవించాలంటే ఖచ్చితంగా వాక్యాన్ని మనం ధ్యానించే వారిగా ఉండాలా. ధ్యానించడమే కాదు కానీ వాక్యం ఏమైతే చెప్పిందో అలా మనం బ్రతకాలంట హృదయపూర్వకంగా. కింద అదే మాట్లాడుతున్నాడు కదా, హృదయపూర్వకంగా గైకొను. కొంతమంది చదువుతారు కానీ ఏంటండి చెయ్యరు, చదవడం వరకే ఉంటారు కానీ క్రియారూపకంగా అనేది కనబడదు. చదవాలి, రెండోది క్రియారూపకంగా కనపరచాలి. క్రియలు లేని విశ్వాసము మృతము. నీ విశ్వాసము, నీ ప్రేమ క్రియారూపకంగా నువ్వు కనపరచాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చదవాలి, రెండోది క్రియారూపకంగా నీవు దాన్ని వ్యక్తపరచాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ దినమున మనకు దీర్ఘాయువునివ్వడానికి, సుఖముతో కూడిన జీవమునివ్వడానికి, మూడోదిగా శాంతిని ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కలగజేస్తానంటున్నాడు. ఆయన సిద్ధముగానే ఉన్నాడు, కానీ మనము సిద్ధముగా లేము.
వాక్యము పరిశుద్ధ గ్రంథం తీస్తే చాలు నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, మోకరిస్తే చాలు నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. కారణం ఏంటో తెలుసా? అపవాది పని చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి ఎక్కడ దగ్గర అయిపోతావో, ఎక్కడ దేవునికి నువ్వు సమీపంగా ఉంటావని నిన్ను ప్రార్థన చేయనివ్వడు, నిన్ను వాక్యాన్ని ధ్యానించనివ్వడు. ఎందుకంటే నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తే, ప్రార్థన చేస్తే, ఎక్కువగా నువ్వు దేవునితో నువ్వు గడిపితే నువ్వు సుఖంగా ఉంటావు, నువ్వు సమాధానంగా ఉంటావు. అది వాడికి ఇష్టము లేదు. అర్థమవుతుందా? సాతానికి మనం సంతోషంగా ఉండడం అనేది ఇష్టం లేదు. అందుకని ఎప్పుడు కూడా గలిబిలి చేయడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. సాదృశ్యంగా ఒక మాటను మీకు చెబుతాను. యేసుక్రీస్తు ప్రభువారు పడవలో ఉన్నప్పుడు పేతురు నీళ్ళ మీద యేసయ్య యొద్దకు వెళుతూ ఉన్నాడు. అలా వెళుతున్న సమయంలో వీరిద్దరి మధ్యకి ఒకడు వచ్చాడు. ఎవరు వచ్చారు? సాతాను వచ్చాడు. గాలి వచ్చిందని అక్కడ వ్రాయబడి ఉంది. చూడండి, ఈ మాట నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఒక వ్యక్తి దేవుని దగ్గరకు వెళ్ళడం, ఒక వ్యక్తి ప్రార్థన చేయడం, ఒక వ్యక్తి వాక్యము చదవడం, ఒక వ్యక్తి క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళడం అనేది సాతానుకు ఇష్టము లేదు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? అది పేతురు విషయం మనకు కనబడుతుంది. ఏంటండి, పేతురు చకచక యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళవచ్చు, కానీ మధ్యలో ఎవడొచ్చిండు? సాతాను వచ్చిండు. ఎందుకు? పేతురు యేసుక్రీస్తు యొద్దకు వెళ్ళడం ఎవరికి ఇష్టం లేదు? సాతానికి ఇష్టం లేదు. ఈ దినమున అంతే, నువ్వు వాక్యం చదవడం ఎవరికి ఇష్టం లేదు? సాతానికి ఇష్టం లేదు. నువ్వు ప్రార్థన చేయడం ఎవరికి ఇష్టం లేదు? సాతానికి ఇష్టం లేదు. అందుకనే నువ్వు వాక్యం చదవలేకపోతున్నావు, అందుకని నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు. నీకు అసలు తెలవట్లేదు ఎందుకు నేను చదవలేకపోతున్నాను, ఎందుకు ప్రార్థించలేకపోతున్నాను అంటే నీకు తెలియకోకుండానే నువ్వు పడిపోతున్నావు. ఆ విషయం నీకు కూడా తెలియదు. నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు. నీకు తెలియకోకుండానే వాడు నిన్ను దేవునికి దూరము చేస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఎక్కడైతే వాక్యం చదువుతావో, ఎప్పుడైతే నువ్వు వాక్యానుసారంగా నువ్వు ఆజ్ఞల ప్రకారం బ్రతుకుతావో, అప్పుడు నీ జీవితంలో ఏమొస్తుందంటే శాంతి వస్తుంది, నీ జీవితంలో సుఖం వస్తుంది, నీ జీవితంలో నెమ్మది వస్తుంది, నువ్వు హాయిగా ఉంటావు. అది ఎవరికి ఇష్టం లేదంటే అపవాదికి ఇష్టము లేదు. అందుకని నిన్ను వాక్యాన్ని చదవనివ్వడు, అందుకని నువ్వు వాక్యానుసారంగా బ్రతకనివ్వడు, అందుకనే పదే పదే నిన్ను పాపానికి ప్రేరేపిస్తాడు. అందుకనే నువ్వు ఏదైతే విడిచిపెట్టావో అదే మరలా చేయడానికి వాడు మరలా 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 ప్రయత్నిస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే దేవునికి నిన్ను దూరము చేయాలని. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ దినమున ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దీర్ఘాయువును సుఖమును దేవుడు శాంతిని నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఇక నుండి ప్రారంభించు. గడిచిన దినాల్లో ఎలా ఉన్నావో తెలియదు, కానీ ఇక నుండి ప్రారంభించు. పడిపోయిన ఏంటంటే నీ ఆత్మీయతను మరలా ప్రారంభించు. దేవుని వాక్యం చదివితే నీకు దీవెన, దేవుని వాక్యం చదివితే నీకు శాంతి, దేవుని వాక్యం చదివితే నీకు దీర్ఘాయువు అని దేవుని వాక్యంలో ఉన్న సత్యాన్ని, ఆశీర్వాదమును నువ్వు గ్రహించుకొని ఇక నుండి దేవునిలో నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అదే విధముగా మరొక పని చెబుతూ ఉన్నాడు దేవుడు. ఏంటండి, పైన రెండు పనులు చెప్పాడు. ఆ రెండు పనులు చేస్తే ఈ ఆశీర్వాదాలు వస్తాయన్నాడు. మరొక పని చెబుతూ ఉన్నాడు. ఏమిటి ఆ పని మనం చూస్తున్నట్లయితే 5వ వచనం, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకము ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. దేవునికి స్తోత్రం. చూడండి, అప్పుడు నీ త్రోవలన్నయు సరాలము చేయబడును. దేవునికి స్తోత్రం. మరొక పని చెబుతున్నాడండి దేవుడు. ఏమిటయా అంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నా మీద నమ్మకముంచుము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఈ మాటను దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అంటే, చాలాసార్లు కూడా మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకుంటామండి. ఏ విధంగానూ చెబుతాను. పేతురు యొక్క జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు వృత్తి ఏమిటి? ఏంటంటే పేతురు ఎవరు? దేవునికి స్తోత్రం. పేతురు ఎవరండి? సినిమా యాక్టరా? మైకిల్ జాక్సనా? ఎవరండి పేతురు? మరి అడిగితే ఆయన ఎవరో మాకు తెలియదన్నట్టుగా చూస్తున్నారు. దేవునికి స్తోత్రం. పేతురు ఎవరు? జాలరి. ఆయన వృత్తి ఏమిటి? జాలరి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోవద్దు అన్న దానికి సాదృశ్యంగా అనుగుణంగా చెప్తున్నాను. ఈ మాటను ఒకసారి జ్ఞాపకం విందాం జాగ్రత్తగా. పేతురు ఎవరంటే జాలరి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రంతా కూడా పేతురు చేపలు పట్టడానికంట వలలు వేశాడు. రాత్రంతా వేశాడు, రాత్రంతా వేశాడు. నిజానికి పేతురుకు తెలియదా చేపలు ఎక్కడ ఉంటాయో? పేతురుకు తెలియదా ఎక్కడ వేస్తే వల వేస్తే ఎక్కడ ఏ చేపలు ఉంటాయో, ఎక్కడ వేస్తే ఎక్కడ దొరుకుతాయో అని? ఎందుకంటే చిన్నప్పటి నుండి ఆయన చేసిన పనే చేపలు పట్టుకోవడం. కానీ ఆ రోజు ఏమైందో తెలియదు, కానీ ఎంతగా వలలు వేసినా కూడా ఒక్క చేప అంటే ఒక్క చేప కూడా ఆయనకు దొరకలేదు. దేవునికి స్తోత్రం. అయితే ఉదయకాల సమయం తెల్లారులు వేసాడటండి. నైట్ నుండి ఏసీ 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 అలసిపోయిండు. తెల్లారిపోయింది, అక్కడే ఉన్నాడు సముద్రం దగ్గరే. ఏసీ ఏసీ అలసిపోయి వలలు సరి చేసుకుంటున్నప్పుడు యేసయ్య వచ్చాడు. వచ్చి, పేతురు, నేను నీ పడవ ఎక్కాలనుకుంటున్నాను అని అడిగాడు. అయితే ఎక్కమన్నాడు. నీ పడవను లోతుకు తీసుకెళ్ళమన్నాడు. అయితే తీసుకెళ్ళాడు. అయితే ఇక్కడ వల వేయమన్నాడు. దేవునికి స్తోత్రం. రాత్రంతా ఈయన చేసిందేంటి? వల వేయడము తీయడం, వల వేయడం తీయడం, వల వేయడం తీయడం. అప్పటికి చెప్పిండు, అయ్యా నైట్ అంతా నేను రాత్రంతా వేసి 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 నా ఒళ్ళు ఊనమైపోయింది. అయినను కూడా అక్కడ వ్రాయబడిన మాట ఏంటో తెలుసా? అయినను కూడా, దేవునికి స్తోత్రం, నీ మాట చొప్పున, వాక్యం స్పష్టంగా రాయబడి ఉంది, నీ మాట చొప్పున రాత్రంతా నా బలం ఉపయోగించాను, రాత్రంతా నా బలంతో నేను ప్రయాసపడ్డాను, రాత్రంతా నా బలం ఉపయోగించి ఎంతగానో నేను చేపలు పట్టడం ప్రయత్నం చేస్తే ఈ ఉదయకాల సమయం నా బలము కాదు, ఏంటండి, నీ మాట, నా బలము కాదు, నీ మాట చొప్పున నీ మీద విశ్వాసం కలిగి వల వేస్తానని వేసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తన స్వబుద్ధిని కాకుండా దేవుని మీద పూర్ణ హృదయముతో, ఇక్కడ వ్రాయబడిన మాట, దేవునికి స్తోత్రం, ఒకసారి చూడండి, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికయించుము, అప్పుడు నీ ప్రవర్తన అంతయంతయు ఆయన అధికారం ఒప్పుకొనుము, అప్పుడు నీ త్రోవలన్నీయు సరళము చేయబడును. చెప్పబడిన మాట ప్రకారంగా దేవుని మీద తన బుద్ధిని ఆధారం చేసుకుండా దేవుని మీద ఆధారపడి వలలు వేసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడు కూడా తన పుట్టినప్పటి నుండి పడని చేపలు అన్ని చేపలు పడి ఒక్కసారి ఆశ్చర్యపడ్డాడు. దేవునికి స్తోత్రం. అక్కడ వ్రాయబడి ఉంది, పేతురంట ఆశ్చర్యపడ్డాడంట. ఎందుకో తెలుసా? రాత్రంతా నా బలమును బట్టి, రాత్రంతా నా యొక్క శక్తిని బట్టి ఇంతగా వేసా, నా పుట్టినప్పటి నుండి కూడా ఇన్ని చేపలు నేను ఎప్పుడు చూడలేదు, కానీ ఇప్పుడు మాత్రము ఇన్ని చేపలు చూసేసరికి ఆయనకు ఆశ్చర్యం అనిపించింది. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? దేవుని కార్యాలు అలా ఉంటాయి. నీ బుద్ధిని అసలు పేతురికి తెలిసిన పనే, దేవునికి పేతురికి వచ్చిన పనే, కానీ తన స్వబుద్ధిని తన బలమును ఆధారం చేసుకుని పని చేస్తే అక్కడ ఏమొచ్చిందో తెలుసా? విఫలం వచ్చింది. ఈ దినమున మనము కూడా ప్రేమని దేవుని బిడ్డలారా, వ్యవసాయం చేస్తున్నావా? నీకు తెలుసు వ్యవసాయం ఎలా చేయాలో, నీకు తెలుసు పైపాటు ఎలా చేయాలో, నీకు తెలుసు మందు ఎలా వేయాలో, నీకు తెలుసు ఎప్పుడు ఏమి చేయాలో, అయినా కూడా నీ స్వబుద్ధిని నువ్వు ఆధారము చేసుకోవద్దు. అది నీకు తెలిసిన పనే, నీకు వచ్చిన పనే, అయినా కూడా నువ్వేం చేయాలా? దేవుని మీదే ఆధారపడాలి. దేవునికి స్తోత్రం. పేతురు కూడా ఇలాగే ఆధారపడ్డాడు. మొదట తన స్వబుద్ధిని ఆధారం పడ్డాడు. తనకు వచ్చిన పని అని తన స్వబుద్ధిని తన బలమును ఏంటని ఆధారం చేసుకున్నప్పుడు ఏమీ తను పొందుకోలేదు. కానీ దేవుని మీద ఆధారపడి తను వల వేసినప్పుడు గొప్పగా ఆయన కార్యము చూశాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి రెండోది ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు రెండోది ఒక పని చేయమంటున్నాడు. ఏంటో తెలుసా? నువ్వు దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడమంటున్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎంతగా ఆధారపడతావు అంతగా నువ్వు ఆశ్చర్యపడే విధంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? చాలామంది కూడా ప్రయాణాలు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయకుండా ప్రయాణాలకు వారు సిద్ధమవుతూ ఉంటారు. వారు అనుకుంటారు, బండి తోలే వ్యక్తి, లేక కారు నడిపే వ్యక్తి, ఆటో తోలే వ్యక్తి, ట్రాక్టర్ను తోలే వ్యక్తి ఎవరైనా సరే ఆయన అనుకుంటాడు, నేను మంచిగా నడపగలను, నేను మంచిగా పోనివ్వగలనని వారు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, చాలామంది కూడా ప్రేమైన దేవుని బిడ్డలారా, అలా మార్గంలోనే చనిపోయేవారు అనేక మంది ఉంటూ ఉన్నారు. నీకు వచ్చిన పనే, నీకు తెలిసిన డ్రైవింగే, చక్కగా నువ్వు డ్రైవ్ చేయగలవు, చక్కగా నువ్వు నడిపించగలవు. కానీ అవతల వచ్చేటోడు తాగి వస్తే, అవతల వచ్చేటోడు వంకర టింకరగా వచ్చి నిన్నే గుద్దేస్తే, దేవునికి స్తోత్రం. నేనేమంటున్నానంటే, నువ్వు డ్రైవింగ్ చేసే విషయంలో కూడా ఏంటండి, నువ్వు చేసే ప్రతి పనిలో, డ్రైవింగ్ అనే కాదు, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను, నీ యొక్క వ్యవసాయ విషయంలో, నీ డ్రైవింగ్ విషయంలో నువ్వు ఏది చేసినా కూడా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని నేను మాట్లాడుతున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని మీద ఆధారపడు. నీకు తెలిసిన పనే, నీకు వచ్చిన పనే అయినా కూడా దేవుని మీద ఆధారపడడం అన్నది దేవుని యొక్క వాక్యం. దేవునికి స్తోత్రం. అప్పుడు నువ్వు ఆధారపడతావు. అప్పుడు దేవుడు అంటున్నాడు. అప్పుడు చివరి వచనం ఏమంటుంది?
6వ అధ్యాయం చివరి వచనం.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం
అప్పుడు ఆయన నీ త్రోవలు సరళం చేయను. దేవునికి స్తోత్రం. కాని పనులను కూడా ఆయన సఫలము చేస్తాడు. ఎప్పుడు? ఆధారపడినప్పుడు. ఎప్పుడు? నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోనుకున్నప్పుడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం ప్రేమనే దేవుని బిడ్డలారా, మనం ఏ పని చేసినా కూడా మనం ఏం చేయాలా? ప్రార్థనాపూర్వకంగా దేవుని మీద ఆధారపడి మనం ప్రారంభిస్తే ఏంటండి, రెండో పని చెబుతున్నాడు. పైన రెండు పనులు చెప్పాడు. ఆ రెండు పనులు చేస్తే దానికి వచ్చే ఆ యొక్క ఆశీర్వాదం దానికి దానికి చెప్పిండు. రెండోదిగా ఈ పని చేస్తే దీనికి వచ్చే ఆశీర్వాదం కూడా సపరేట్గా చెప్తున్నాడు. దేవుని మీద నువ్వు ఎంతగా పరిపూర్ణంగా నువ్వు ఆధారపడతావు, ఎంతగా నువ్వు దేవుని మీద నీవు విశ్వాసం కలిగి ఉంటావు, అంతగా దేవుని కార్యాలు నువ్వు జీవితంలో నువ్వు పొందుకుంటావు. దేవునికి స్తోత్రం. కాబట్టి రెండవ పని ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పనులన్నీ కూడా సఫలము చేయబడాలంటే, మన త్రోవలన్నీ కూడా సరళము చేయబడాలంటే మనమందరం కూడా దేవుని మీద ఆధారపడే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. మూడవదిగా మూడవ పని చూద్దాం. మూడో పని చెబుతున్నాడు దేవుడు. 7వ వచనం,
నేను జ్ఞానిని కదా అని నీవనుకొనవద్దు.
నేను జ్ఞానిని కదా, నీవని కొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును.
యెహోవాయందు భయభక్తులు చెడుతనము విడిచి, అప్పుడు నీ దేహమును ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయును.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మరొక పని చెబుతున్నాడండి దేవుడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది జీవితాల్లో కూడా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, నా శరీరానికి ఆరోగ్యం ఎందుకు రావట్లేదు, నాకు స్వస్థత ఎందుకు కలగట్లేదు, నేనెందుకు పరిపూర్ణమైన ఆరోగ్యము పొందుకోవట్లేదు అని కొంతమంది చాలా మదన పడుతూ ఉంటారు. వారి జీవితంలో వారికి తెలియని సంగతి ఏంటయ్యా అంటే, కొన్ని కొన్ని రోగాలు ప్రియమైన దేవుని బిడ్డలారా మందులతో నయం కావు. కొన్ని కొన్ని రోగాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని రోగాలు కొన్నిసార్లు ప్రార్థనలు చేసినా కూడా ఫలితం అనేది ఉండదు. ఏంటండి, ఎంత గొప్ప సేవకులు ప్రార్థన చేసినా కూడా ఫలితం అనేది కనబడదు. కారణం ఏంటో తెలుసా? దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ చెడుతనం విడిచిపెట్టుము. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? పాపము విడిచిపెట్టిన తర్వాతేనంట ఆరోగ్యం అంట వస్తుందంట. దేవునికి స్తోత్రం. ఆ పాపం మనలో ఏలుబడి చేసినంత వరకు కూడా నువ్వు ఎన్ని మందులు వాడినా, నువ్వు ఎంతగా ప్రార్థన చేసినా, నువ్వు ఎటువంటి సేవకుడితో ప్రార్థన చేపించినా కూడా నీకు ఆరోగ్యం అనేది అసలు రానే రాదు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? పాపం ద్వారా కూడా రోగం నా యొక్క శరీరంలో ఏలుబడి చేస్తుంది, వాక్యం సెలవిస్తుంది. ఏంటంటే నేను చెప్పడం లేదు, ఎప్పుడైతే నీ పాపాన్ని విడిచిపెడతావో అప్పుడే ఆరోగ్యము. నీ పాపము విడిచిపెట్టనంత వరకు ఎన్ని మందులన వాడు, ఎక్కడికైనా వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు ఆరోగ్యం అనేది రానే రాదు. ముందు నీలో ఉన్న లోపాన్ని నువ్వు సరి చేసుకోగలిగితే, నీలో ఉన్న ఏంటండి ఆరోగ్యం ఎక్కడో లేదు, మనలోనే ఉంది. దేవుడు మన యొద్దనే ఉంచి ఉన్నాడు. ముందు మనలో విడిచిపెట్టవలసిన దాన్ని మనం విడిచిపెడితే ఆటోమేటిక్గా రావాల్సిన దాన్ని దేవుడు రప్పిస్తాడు. దేవునికి స్తోత్రం.
పాపము మనకు ఆరోగ్యం ఇవ్వకోకుండా చేస్తుంది. ఇంకా మీకు క్లారిటీగా చెప్పాలంటే పాపము దేవుని కార్యాలు మన జీవితంలో జరగనివ్వకుండా అడ్డుపడుతుంది. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే అర్థమవుతుందా? ఈ దినమున నువ్వు భరిస్తున్న ఈ అనారోగ్యం ఒకవేళ పాపం వల్ల వచ్చినదేమో, ఏంటండి? ఒకవేళ నువ్వు మోస్తున్న ఈ యొక్క అనారోగ్యం ఒకవేళ నువ్వు చేసిన చెడుతనం బట్టి వచ్చిందేమో, చెప్పలేము. ఏంటండి? చెప్పలేము. ఒకవేళ పాపం వల్ల వచ్చినదైతే మరొకసారి చెప్తున్నాను, నువ్వు ఎన్ని మందులు వాడినా అది తగ్గదు, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా నీకు స్వస్థత అనేది రాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని మీద విశ్వాసం కలిగి భయభక్తులు కలిగి మొదట నీ పాపాన్ని విడిచిపెట్టు, అప్పుడు నీకేమొస్తుంది? స్వస్థత వస్తుంది, నీకు ఆరోగ్యం వస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన మూడు పనులు కూడా చాలా శ్రేష్టమైనవి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇంకొక పని ఉందిలే, కానీ అది తర్వాత ఎప్పుడైనా చూద్దాం. ఈ మూడు పనుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మనిషికి కూడా కావలసినవే. ప్రతి ఒక్కరికి కూడా సమాధానం కావాలి, ప్రతి ఒక్కరికి శాంతి కావాలి, ప్రతి ఒక్కరికి దీర్ఘాయువు కావాలి, ప్రతి ఒక్కరికి సుఖము కావాలి, ప్రతి ఒక్కరికి వారు అనుకున్న పని జరగాలి, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం కూడా కావాలి. ఎవరన్నా నేను చనిపోయేంత వరకు కూడా రోగంతో చావాలని ఎవడన్నా అనుకుంటాడా? లేడు కదా. ఎవరన్నా నేను చనిపోయేంత వరకు కష్టాలతో చావాలనుకుంటాడా? లేదు కదా. ఎవడైనా నేను ఏ పని చేసినా కలిసి రాకూడదు అనుకుంటాడా? అనుకోడు కదా. కాబట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది దేవుడు సఫలము చేయాలంటే ఈ పనులు చేయమంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ముందుగానే చెప్పాను, ఏది దేవుడు ఊరికనే ఇవ్వడు. ఈ పనులు చెప్పాడు, ఆ పనులు చేయాల. పని చేసిన వాడికే జీతము. దేవుడు అంటుంది, ఎవరైతే తగిన తన తన పనులు ఏంటంటే, ఎవరైతే వారి క్రియల చొప్పున వారికి ఫలం ఇస్తానన్న దేవుడు, జీతాన్నిచ్చే దేవుడు. నువ్వు ఎంత నమ్మకంగా నువ్వు పని చేస్తావు అంతగా నువ్వు దేవుని యొక్క జీతంను పొందుకుంటావు. దేవునికి స్తోత్రం. కాబట్టి చెప్పబడిన మాటలన్నీ కూడా మనకు విలువైనవే, అన్నీ కూడా మనకు అవసరమైనవే. కాబట్టి ఆ పనులు చేస్తూ ముందుకు కొనసాగాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం. మరలా ఈ సభని అధ్యక్షుల వారికి ఇస్తూ ఉంటాం.